హాయ్ అండి, welcome back to my channel. నేను మీకు కల్పనానండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో అయితే నూడిల్స్ ఆమ్లెట్ అయితే చూపించానండి. పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ snack లాగా వేసి పెట్టండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరన్నా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదండి, మనకి పిజ్జా అలా కట్ చేసి మరీ చూపిస్తున్నాను మీకు. సాస్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. వీడియోలోకి వెళితే వెళ్ళిపోదాం. చూడండి, maggie omlette కోసం స్టవ్ అంటించేసి ఒక గిన్నె పెట్టేసుకున్నానండి. ఒక గిన్నె పెట్టేసుకొని మనం వాటర్ పోసేసుకుందాం. వాటర్ పోసేసుకొని ఇప్పుడు మనం ఈ నూడిల్స్ ఉంటాయి కదా, ఈ నూడిల్స్ అయితే దాంట్లో వేసేసుకుందాం. వేసేసుకొని బాగా ఉడకబెట్టుకుందామండి. చూడండి, మనం బాగా తగిలిన తర్వాత ఉడికిపోతుందండి. మనకి ఆయిల్ గీలు ఏం వేయాల్సిన అవసరం లేదు. ఇలా ఉడకబెట్టేసుకోవటమే. మనకి ఈవినింగ్ టైంలో snack గా పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. maggie కదా, అందుకని ఇది maggie omlette ఇంకా బాగుంటుంది, సూపర్గా ఉంటుందండి. ఉడికిన తర్వాత నేను చూపిస్తాను. మనకి నూడిల్స్ చక్కగా ఉడికిపోయినాయండి. చాలా మాత్రం ఉడికిపోతే ఇప్పుడు మనం తీసేసి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ముందు ఆఫ్ చేసుకొని తీసేసి ఇదిగోండి దీంట్లో పోసేద్దాం. కొద్దిగా జల్లెడ పెట్టేసుకొని మనం ఇలా పోసేసుకుందాం. పోసేసుకున్న తర్వాత కొంచెం చన్నీళ్ళు పోసేసుకోవాలండి. మనకి అప్పుడు పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. ఇలాగా పోసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. పూర్తిగా చల్లారనిద్దామండి. ఇప్పుడు మనం చల్లారిన తర్వాత చూపిస్తాను. నూడిల్స్ చల్లారిపోయినాయి. ఇప్పుడు మనం కోడిగుడ్డు కొట్టేసేసుకుందామండి. మనం కోడిగుడ్లు రెండు తీసుకుంటున్నాను నేను, కొట్టి వేసేసుకున్నాం ముందుగా. చూడండి, రెండో గుడ్డు కూడా వేసేసుకున్నాను నేను. వేసేసుకొని ఇప్పుడు దీంట్లో మనం నూడిల్స్ వేసుకుందామండి. మనం చేసి పెట్టుకున్నాం కదా నూడిల్స్, అవి అయితే వేసేసుకుందాం. వేసేసుకొని ఇప్పుడు దీంట్లో కొద్దిగా మనం మిరియాల పొడి, చూడండి కొంచెం మిరియాల పొడి ఒక హాఫ్ స్పూను, తర్వాత కొంచెం పసుపు, కొంచెం కలర్ కోసం మాత్రమేనండి. తర్వాత మనం ఇది ఉంది కదా మసాలా పొడి ఉంటుంది కదండి, మనం దాంట్లో వస్తుంది కదా నూడిల్స్లో, అదైతే నేను వేసేస్తున్నాను ప్యాకెట్. చూడండి, ప్యాకెట్ వేసేసి ఇప్పుడు మనం దాన్ని బాగా మిక్స్ చేసేద్దాం. గుడ్డు నూడిల్స్ బాగా పట్టేలాగా కలిపేసుకుందాం. కొంచెం సాల్ట్ వేస్తానండి, చాలా కొంచెం, ఎందుకంటే మనకి దీంట్లో ఉంటుంది కదా నూడిల్స్, అంటే మనకి ప్యాకెట్ వస్తుంది కదా పొడి, దాంట్లో ఉంటుంది, అందుకనే కొంచెం వేసానండి నేను, సరిపోతుంది మనకి. మళ్ళీ ఎక్కువ అయిందనుకోండి ఉప్పు కష్టం అయిపోతుంది. బాగా ఇలా మిక్స్ చేసుకొని చూడండి, ఇప్పుడు మనం ఆమ్లెట్ వేసేసుకుందాం పదండి. స్టవ్ అంటించేసుకొని ప్యాన్ పెట్టేసుకొని మనం ఆయిల్ వేసేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసేసుకోండి ఆమ్లెట్కి వేసేలాగా. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ హీట్ అవనిద్దాం. చూడండి, మనం బాగా బీట్ చేసుకున్నాం కదా, ఇంకోసారి మనం వేసేటప్పుడు బీట్ చేసుకొని ఇప్పుడు మనం వేసేసుకుందాం. స్లోగా వేసేసుకొని మనం వీలైనంత వరకు స్ప్రెడ్ చేసుకోవాలండి.
ఆమ్లెట్లు ఎలా వేసుకుంటామో అలాగే స్ప్రెడ్ చేసేసి దీన్ని కొద్దిగా మీడియంలో పెట్టి కాల్చుకోండి. చూసారు కదా, ఇలా వేసేసుకొని కొంచెం మందంగానే ఉండాలి, మరీ పలసగా ఉండకూడదు. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం కొత్తిమీర, ఒరేగానో అంటారు కదా, అదైతే వేస్తున్నానండి నేను. ఇది కొంచెం పైన అట్లా స్ప్రింకిల్ చేస్తే తినేటప్పుడు మనకు చాలా బాగుంటుంది. తర్వాత మనకి ఇది చిల్లీ ఫ్లేక్స్ అంటారు కదా, ఎండుమిరపకాయలు తొక్కండి, ఇది కూడా వేసుకుందాం. వేసుకొని ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాం అండి. బాగా వేగిన దాకా, అవతల పక్క వేగిన తర్వాత తిప్పుకుందాం. వేగిందండి. ఇప్పుడు మనం దీన్ని తిప్పుకుందాం చిన్నగా. ఇలా తిప్పేసుకొని రెండోసారి కూడా మీడియంలోనే పెట్టుకొని ఎర్రగా కాల్చుకుందాం. ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయిందండి, నూడిల్స్ ఆమ్లెట్. మనం స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని తిరగేసుకుందాం. ఇదండి, ఇలా వేసేసుకుందాం. చూడండి ఎంత బాగుందో, రెడీ అయింది కదండి. ఇది గార్నిష్ చేసుకుందాం. చూడండి, టమాటా కచప్తో గార్నిష్ చేసుకుందాం. చూసారు కదా ఎంత బాగుందో. పిల్లలు ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. మనం కట్ చేసుకుందాం, ఇలా పెట్టి కట్ చేసుకుందాం. మనకి పీసెస్గా ఎలా కావాలో అలా చేసుకోవచ్చు. చూడండి ఎలా వచ్చేసిందో, కటింగ్ అయిందా చూడండి ఎలా వచ్చేసింది, ఎంత బాగుందో చూడండి. maggie omlette అయితే ఆల్టి వీడియో ఇదేనండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి.